హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం బెంగళూరు రామ్మూర్తి నగర్లో ఉన్నాము. టీసీపాలె రోడ్లో ఉడిపి గోకుల్ కేఫ్ అని చెప్పేసి వెజిటేరియన్ హోటల్, ప్యూర్ వెజిటేరియన్. సరే, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందని చాలా మంది చెప్తా ఉంటే, అది సండే, సరే కొంచెం లీజర్గా ఉన్నింది, చూద్దాం దీని కథ ఏమో అనేసి లోపలికి పోతే, బెంగళూరులో ఇండ్లలో వంటలు చేస్తారా లేదా, అది ఆదివారం పూట ఎక్కడ చూడు పిల్ల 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 మంది ఉంటారు జనాలు ఈ హోటల్లో. లోపల మనము కౌంటర్ దగ్గరికి పోయేసి బిల్ తీసుకుందామంటే కూడా ఆడ ఒక పది పదిహేను నిమిషాలు. సరే బాధపడి కష్టపడి శ్రమ పడి మనం ఆడేదన్నా మనం బిల్లు తీసుకునేసి మళ్ళా అక్కడికి పోయేసి ఆ ఇడ్లీనో దోశ మనకు కావాల్సింది మనం ఆడికి తీసుకున్నామంటే ఆడ మళ్ళా వెయిటింగ్ ఒక పది పదిహేను నిమిషాలు. ఏదో మనము ఇమీడియట్ గా తినేసి రైలు ఎక్కేసి పోదాము లేదా బస్ ఎక్కేసి పోదాము అనేసి అర్జెంట్ గా కానీ వస్తే మనకు ఇక్కడ పనులు అయ్యే మాదిరి కాదు. కాబట్టి నెమ్మదిగా తీరిగ్గా హ్యాపీగా వచ్చి ఇక్కడ అంబియన్స్ అంతా కూడా బాగా మనము ఎంజాయ్ చేసి నెమ్మదిగా తినే మాదిరి ఉంటేనే ఇట్లా జాగాకి రావాలా. టేస్ట్ అయితే అల్టిమేట్. బెంగళూరులో మనం చెప్పాలన్నా ఈ దర్శిని హోటల్లో, ఈ ఉడిపి హోటల్లో టిఫిన్ లో దాని కథ కమీషు మనకు తెలియందేమీ కాదు. ఈ మసాలా దోశ తినాలి ఇట్లా జాగాలో. వాళ్ళు ఆ నెయ్యి వేసేసి ఆ మసాలా వేసి చట్నీ కారం గిరం పూసేసి ఇస్తారు, భలే ఉంటుంది ఈ ఉడిపి హోటల్లో. కాఫీ అయితే అద్భుతం, చాలా బాగుంది కాఫీ. మన ఈ కుంభకోణం కాఫీ అంటాం, తమిళనాడు స్టైల్ కాఫీ అట్లా మాదిరి ఉంది. ఐటమ్స్ అయితే లెక్కలేదు, దండిగా ఉన్నాయి ఐటమ్స్. ఇడ్లీ, దోశ, పూరి, సాగు, తర్వాత రైస్ బాతు, సేమియా బాతు, కేసరి, అది ఇది అని నీవు ఏం అడిగినా ఇస్తారు. బా నీకు ఇది ఉంది ఇది లేదని ఏం లేదు. టమోటా బాతు కూడా ఉంది, అన్ని ఇస్తారు. నీకు ఇది కావాలా ఇది లేదనే మాదిరి కాకపోతే ఓపిక్గా మనం ఇక్కడ టైం స్పెండ్ చేసే మాదిరిగా ఉంటేనే రావాలా. ఇంకా రేట్లు అంటారా, బెంగళూరులో రేట్లు మనం అడిగేకి ఏముంది చెప్పండి. ఇక్కడ ఫ్రూట్ జ్యూసెస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఉదయం నుంచి ఈ వాకింగ్ గీకింగ్ పోయేసి వచ్చే వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఫ్రూట్ జ్యూసెస్ తాగేసి అట్లే పోయే మాదిరి ఉండారు. తెల్లారి నుంచి ఈ ఫ్రూట్ జ్యూసెస్ కూడా విపరీతంగా సేల్స్ ఉంది నేను చూస్తుంది. జనాలు ఏం స్వామి ఇక్కడ ఇంత విపరీతంగా ఉన్నారు, లోపల కాలు పెట్టే కాలేదప్ప. ఇది ఏమి ఇది అన్యాయమో, ఏం బెంగళూరులో ఇండ్లలో వంట గింట చేస్తారా లేదా స్వామి తెలియదు. ఏమి జనాలు, ఏం కథ, చాలా బాగుంది. అంబియన్స్ అయితే చాలా బాగా మెయింటైన్ చేసిండారు, చాలా నీట్ గా ఉంది. కాకపోతే ఒకటే ఒకటి ఏమి అంటే వెయిట్ చేసి తినాల, అదొకటే. ఇంక టేస్ట్ అయితే మాత్రం అన్ని అల్టిమేట్ గా ఉన్నాయి. ఎప్పుడైనా మీరు ఈ రామ్మూర్తి నగర్ పక్క వస్తే ఒకసారి ఇక్కడ లుక్ వేసుకునేసి టేస్ట్ చూసేసుకోండి. మీకు నేను చెప్పిండేది తప్ప కాదని మీరే చెప్తారా, అంత బాగుంది. Okay, bye.
Gatekeepers keep the board, losing grip on the reins. Industry shaking, outdated and